హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే, బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తన ప్రభావం వల్ల ఏపీలో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు అయితే పడుతున్నాయి. ఉత్తరాంధ్ర సహా ఏపీ దక్షిణ తీర ప్రాంత జిల్లాలు, రాయలసీమల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే హెచ్చరించింది. ముఖ్యంగా బంగాళాఖాతం ఉత్తర ప్రాంతానికి ఆనుకొని పశ్చిమ బెంగాల్ అలాగే బంగ్లాదేశ్ తీర ప్రాంతాల్లో ఉపరితల ఆవర్తనం ఏర్పడింది. ఇది ఇప్పుడు బలపడి అల్పపీడనంగా మారిందని, దీని ప్రభావంతో రానున్న కొద్ది రోజుల పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పలు జిల్లాల్లో వర్షాలు అయితే పడతాయని చెప్తున్నారు. ముఖ్యంగా చూస్తే ఉత్తరాంధ్రలోని శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లా, అలాగే విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలతో పాటుగా ఏలూరు, కర్నూలు, తిరుపతి, అన్నమయ్య, రాయచోటి జిల్లాల్లో అక్కడక్కడా కూడా మోస్తరు నుంచి భారీ వర్షాలు అయితే కనుక పడతాయని చెప్తున్నారు. ఇక అలాగే నెల్లూరు జిల్లా ఉత్తర ప్రాంతం ప్రధానంగా ఆత్మకూరు, నెల్లూరు, కావలి ప్రాంతాల్లో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే ఎక్కువ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయంటున్నారు. ఇదే పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా కనిపించే అవకాశం ఉంది. ముఖ్యంగా చూస్తే శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లా, విశాఖపట్నం, అనకాపల్లి ఇవి అన్నింటిలో కూడా రానున్న 2 రోజుల పాటు కూడా వర్షాలు అయితే కురిసే అవకాశం ఉందని రాష్ట్ర విపత్తు నిర్వహణ సంస్థ అయితే కనుక వెల్లడించింది. మిగిలిన జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్తున్నారు. ముఖ్యంగా చూస్తే బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉన్నందున ప్రజలు హోర్డింగుల వద్ద కానీ, చెట్ల కింద కానీ, శిథిలావస్థలో ఉన్న గోడలు కానీ, భవనాలు వంటి ప్రదేశాల వద్ద ఎట్టి పరిస్థితుల్లో నిలుచోవద్దని విజ్ఞప్తి చేసింది విపత్తు నిర్వహణ సంస్థ. అలాగే ఎవరైతే ఆరు బయట పనిచేసేవారు ఉంటారో, పశువుల కాపరులు కానీ లేదా వ్యవసాయ పనులు చేసే శ్రామికులు కానీ ఎవరైనా సరే ఇలా ఈదురుగాలులు లేదా మెరుపులు, ఉరుములు పడే సమయంలో కూడా అత్యంత జాగ్రత్త తీసుకోమంటున్నారు. ఎక్కువగా పిడుగులు పడే అవకాశం ఉండడం వల్ల జాగ్రత్తలు అయితే తీసుకోమని వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ వెదర్ రిపోర్ట్. వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.